కానీ నేను మీకు మాటిస్తున్నాను, ఇక్కడ ఉన్న యువత అందరికీ మాటిస్తున్నాను, పెద్దలకి మాటిస్తున్నాను. పదిహేను నేను చాలా ప్రైమ్ ఏజ్లో వచ్చాను నేను పాలిటిక్స్కి, ఎర్లీ థర్టీస్లో వచ్చాను నేను. దేనికి వచ్చానంటే, నేను ఎంతసేపు మనం జై హిందులు కొడతాం, మహాత్మా గాంధీ గారికి దండలేస్తాం, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి సెల్యూట్లు కొడతాం, దేశభక్తి అంటాం. కానీ వాస్తవంగా వచ్చేటప్పటికి సామాజిక బాధ్యత కానీ దేశం పట్ల భక్తి కానీ చూపించడానికి చాలా వెనకాడతాం. నేను ఎప్పుడు వెనకాడలా, ఒక అడుగు ముందుకేశాను. గెలుస్తానో ఓడిపోతానో, అసలు ఉంటానో పోతానో నాకే తెలియదు. నేను ఒక విప్లవ స్ఫూర్తితో అడుగుపెట్టాను. నేను నా సమాజం కోసం నిలబడాలి, నా దేశం కోసం నిలబడాలని ఆ కమిట్మెంట్. అసలు ఈ ఎన్నికల్లో నేను గెలుస్తానో, నేనే గెలుస్తానో లేదో నాకు తెలియదు, నేను ఓడిపోతానో లేదో నాకు తెలియదు, గెలుస్తానో లేదో నాకు తెలియదు. ఒకే ఒక్క హోప్ ఇచ్చింది నాకు, రాజోలు హోప్ ఇచ్చింది పోయిన ఎన్నికల్లో. ఈరోజు కూటమి ప్రభుత్వం చూస్తున్న నూట యాభై ఒక్క శాసనసభ్యులు కానీ, ఇరవై ఒక్క పార్లమెంట్ సభ్యులు కానీ, వీటికి మూలం, వీటికి మూలాధారం, వీటికి అంకురార్పణ రాజోల్లో పడింది రెండు వేల పంతొమ్మిదిలో. ఒక చిన్న దీపం మిగతా దీపాలను ఎలా వెలిగిస్తుందో, ఒక కొవ్వొత్తిని వెలిగించి ఎలాగ మిగతా ఐదు కొవ్వొత్తులు మనం ఎలా వెలిగించాము, ఐదు దీపాలు మనం ఎలా వెలిగించాము ఒత్తుల్ని, అలాగా నాకు రెండు వేల పంతొమ్మిదిలో మీరు వెలిగించినది చిన్నపాటి ఆశ, మినుకు మినుకు అంటే విజయం. వెళ్ళిపోయిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే వెళ్ళిపోయినా ప్రజలు వెళ్ళ, నా అన్నదమ్ములు వెళ్ళ, నా ఆడపడుచులు వెళ్ళ, మా అక్క చెల్లెలు వెళ్ళ, మమ్మల్ని నిరంతరం చిరంజీవిగా ఉండని ఆశీర్వదించే పెద్దల వదల్ల. మీరు ఇచ్చిన ఆ చిన్నపాటి ఆశ ఈ రోజున కూటమి ప్రభుత్వానికి ఎంత బలమైందంటే, నేను అది నాకు బలమైంది, నేను కూటమికి బలమైంది, అది మీరిచ్చింది. అందుకు నాకు ప్రత్యేకించి బాధ్యత ఉంది నాకు రాజోలుకి. ఇందాక మన సోదరులు హరీష్ గారు చెప్పినట్టుగా నేను గెలవటం పిఠాపురం నుంచి పోటీ చేశాను, గెలిచాను. కానీ రాజోలు నేను గుండెల్లో పెట్టుకున్న నియోజకవర్గం.